హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? నిన్న వీడియోకి కొన్ని కమెంట్లు అనమాట. అంటే అందరు కాదు, కొంతమంది. Be like a Roman in Rome అంటే అర్థం ఏంటంటే యా ఊర్లో ఉంటే ఆడ పద్ధతులు ఆడ ట్రెడిషన్స్ ఫాలో కావాలి అని చెప్పిండ్రు అనమాట. మామూలుగా ఆ సెంటెన్స్ని నేను కూడా అగ్రి చేస్తా, రెస్పెక్ట్ చేస్తా. కాకపోతే నాకు ఒక డౌట్ ఉంది, ఆ డౌట్ తీర్చాలా ఎవరైతే ఈ కమెంట్ పెట్టినారో వాళ్ళు. నేను ఫారెన్లో ఉన్నా కాబట్టి ఫారెన్ కల్చర్ తగినట్టు డ్రెస్సింగ్ వేసుకుంటా. కాకపోతే నా కంఫర్ట్ను మించి వేసుకోను. ఎలాంటి డ్రెస్సింగ్ వేసుకునే వాళ్ళనైనా నేను తప్పుగా అనుకోను, ఎందుకంటే వాళ్ళ కల్చరు వాళ్ళ కంఫర్ట్ని బట్టి వాళ్ళు వేసుకుంటున్నారు అనుకుంటా. కాకపోతే నాకు డౌట్ ఏడొచ్చిందిరా అంటే be like a Roman in Rome అన్నప్పుడు మన ఇండియాకి వెస్ట్రన్ కల్చర్ అంతా ఎట్టొచ్చిందా అని నేను ఆలోచించాను అప్పటి నుంచి. అంటే ఏడ పద్ధతులు ఆడ ఫాలో కావాలి కదా, ఈడ పద్ధతులన్నీ మన ఇండియాకి ఎట్టొచ్చినాయో నాకు కొంచెం చెప్పండి. వెస్ట్రన్ కల్చర్లో ఉండే బట్టలు వేసుకుంటాము, వాళ్ళ తిండి తింటాం, పిజ్జాలు బర్గర్లు అన్నీ ఇండియాలో కూడా తింటాము. ఈడుండే కల్చరు ఆడికి ఎట్టొచ్చింది, యాడుండేవాళ్ళు యాడ పద్ధతులు ఆడ ఫాలో కావాలన్నప్పుడు ఈడ ఫారెన్ కంట్రీలో ఉండే పద్ధతులన్నీ మన ఇండియాకి ఎట్టొచ్చినాయి, ఎవరు తీసుకొచ్చినారు అంటే ఎవరు వచ్చినా కూడా be like a Roman in Rome ఉండాలి కదా. మళ్ళా ఈ కల్చర్ అంతా ఎన్ఆర్ఐలు కానీ ఫారినర్స్ కానీ లేకుంటే ఈ సోషల్ మీడియా ద్వారా కానీ ఎటనన్నా కానీ ఎవరన్నా వాళ్ళ కల్చర్లో వాళ్ళ ట్రెడిషన్లో మన ఊరికి వచ్చినప్పుడు అవి మనం చూసి ఉండొచ్చు, మన వర్క్కు తగినట్టు మన కంఫర్ట్కు తగినట్టు మనం కూడా అవి నచ్చి ఫాలో అవుతా ఉండొచ్చు. దాంట్లో తప్పేం లేదు, ఫాలో కావచ్చు, ఎవరు ఎవరి ట్రెడిషన్స్ అయినా ఫాలో కావచ్చు. కాకపోతే ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటంటే be like a Roman in Rome అంటే ఇప్పుడు వీళ్ళ ఊరికి వచ్చినాం కాబట్టి వీళ్ళ ఊర్లో పద్ధతులు వేరే ఉంటాయి, రూల్స్ వేరే ఉంటుంది, లా వేరే ఉంటుంది. కాబట్టి అవన్నీ మనం రెస్పెక్ట్ చేయాలి, అవన్నీ మనం ఫాలో కావాలి. మన ఊర్లో కొన్ని వేరేగా ఉంటాయి, అవి ఇక్కడ చేసే తప్పు, అవి మేము ఇక్కడ చేస్తామంటే అవి చేయకూడదు. అది అన్నమాట ఎగ్జాక్ట్ మీనింగ్. వాళ్ళను రెస్పెక్ట్ చేసి అట్నే మన ఇండియా మీద మనకి ఎంత మమకారం ఉంటుందో మనం ఏ ఊర్లో ఉన్నా ఆ ఊరి మీద కూడా అంతే మమకారం ఉండాలా. ఎందుకంటే ఒకటి పుట్టినిండ్లు ఒకటి మెట్టినిండ్లు లాగా మనం ట్రీట్ చేయాలి. అంతేగాని ఒక్క డ్రెస్సింగ్ మీద అంటే వేషధారణ మీద మొత్తం క్యారెక్టర్ అంతా ఆధారపడి ఉండదు. అట్లా ఎవ్వరు ట్రీట్ చేయరు. ఒకవేళ అట్లా ట్రీట్ చేసిన వాళ్ళు ఉండారంటే వాళ్ళకి దూరంగా ఉండండి. ఇప్పుడు మీరు ఎప్పుడైనా సిక్కు అన్న వాళ్ళని చూసినారా? వాళ్ళు తలకది పాగా కట్టుకో ఉంటారు కదా, వాళ్ళు కూడా పెద్ద పెద్ద పొజిషన్లో ఉంటారు. పొలిటీషియన్స్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ప్రతి ఒక్క ఫీల్డ్లో వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు వాళ్ళ ఫీల్డ్ని రెస్పెక్ట్ చేయొచ్చు. ఆ తలకుండేది మాత్రం వాళ్ళు ఇసిపెట్టరు కదా, వాళ్ళ కల్చర్ని అయితే వాళ్ళు ఫాలో అవుతున్నారు. అట్లే ముస్లిమ్స్ అక్క వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాళ్ళ ట్రెడిషన్స్ చక్కగా ఫాలో అవుతారు. మా డాక్టర్ ఉంది, అందరూ ఆ తలకి అది కట్టుకుంటారు ఖచ్చితంగా. సో నేను ఇక్కడ ఎవరిని కల్చర్ ఫాలో కాండి, మీ ట్రెడిషన్స్ ఫాలో కాండి అని చెప్పట్లేదు. మీకు కంఫర్ట్గా ఉండే డ్రెస్సింగ్ స్టైల్లో మీరు ఉండండి అంటే దానికి కూడా be like a Rome in Roman అంటే అది మీ మెచ్యూరిటీకే వదిలేస్తానా. సర్లేని ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.